మాజీ మంత్రి పేర్ని నానికి చెందిన గోదాముల్లో రేషన్ బియ్యం మాయంపై పౌర సరఫరాల శాఖ అధికారులు క్రిమినల్ చర్యలు చేపట్టారు. పౌర సరఫరాల శాఖ అద్దెకు తీసుకున్న ఈ గోదాములో తొంభై లక్షల రూపాయల విలువైన రేషన్ బియ్యం మాయం కావడంతో రెట్టింపు జరిమానా వసూలు చేయాలని పౌర సరఫరాల సంస్థ ఎండీ ఆదేశించారు. దీని ప్రకారం పేర్ని నాని కోటి ఎనభై లక్షల రూపాయల జరిమానా చెల్లించడంతో పాటు క్రిమినల్ కేసులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పేర్ని నానికి చెందిన గోదాములను రెండు వేల ఇరవైలో పౌర సరఫరాల శాఖ సంస్థ అద్దెకు తీసుకుంది. బస్తాకు నెలకు ఐదు రూపాయల వరకు అద్దె చెల్లిస్తుంది. ఇక్కడ నిర్వహణ అంతా ప్రైవేటు యాజమాన్యం తీసుకుంటుంది. పౌర సరఫరాల సంస్థ పర్యవేక్షణ మాత్రమే చూస్తుంది. గోదాముల యజమాని ఆధ్వర్యంలోనే మేనేజరు, ఇతర సిబ్బంది ఉంటారు. కార్పొరేషన్ ఆధ్వర్యంలో జిల్లా మేనేజర్ ఎప్పటికప్పుడు నిల్వలు పరిశీలించాల్సి ఉంటుంది. తమ గోదాములో ఆకస్మికంగా బియ్యం తరలించడం వల్ల తరుగు వచ్చిందని, దాదాపు మూడు వేల రెండు వందల బస్తాల తరుగు ఉన్నాయని, తాము ఆ మేరకు నగదు చెల్లించేందుకు సిద్ధమంటూ గత నెల ఇరవై ఏడున జిల్లా సంయుక్త కలెక్టర్ గీతాంజలి శర్మకు మాజీ మంత్రి పేర్ని నాని లేఖ రాశారు. అధికారులు నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో నూట ఎనభై ఐదు టన్నుల బియ్యం తగ్గాయని, దీనిపై ఏం చర్యలు తీసుకోవాలో తెలియచేయాలంటూ పౌర సరఫరాల సంస్థ ఎండీకి అధికారులకు లేఖ రాశారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం టన్ను బియ్యం నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున గల్లంతైన బియ్యం విలువ ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల రూపాయలుగా తేల్చి దీనికి రెట్టింపు జరిమానాతో పాటు క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఎండీ ఆదేశించారు. ఈ గోదామును బ్లాక్ లిస్టులో పెట్టాలని అధికారులు నిర్ణయించారు.